నవమాసాలు మోసి, కని, పెంచి ఒక తల్లి ఒక బిడ్డను ఎంతలా సాకుతుందంటే, ఆ బిడ్డ మళ్ళీ ఆ తల్లికి తల్లిగా పుడితే తప్ప తల్లి రుణం తీర్చుకోలేము అని మన పెద్దలు చెప్తుంటారు. కానీ కన్న బిడ్డని కర్కాటకంగా పొట్టన పెట్టుకున్న ఈవిడ గురించి తెలిస్తే మాత్రం ముక్కున వేలేసుకోవాల్సిందే. అయితే నాలుగేళ్ల చిన్నారి బాబుని ఎంత దారుణంగా వాళ్ళ కన్న తల్లి ఇంత దారుణమైన ఘటనకు పాల్పడింది అంటే అది మాటల్లో చెప్పలేం. చెవులారా విన్నా కూడా నమ్మలేమన్నమాట. అసలు ఇంతకీ ఏం జరిగింది అంటే ఈవిడ పేరు సుచాన. ఈవిడ చాలా గొప్ప బిజినెస్ ఉమెన్. అయితే ఇక ఆవిడ మొత్తం భారతదేశంలోనే ఎంతో తెలివిగల మహిళలలో జాబితాలో అంటే మొదటి వంద మందిలో ఈవిడ కూడా ఉండడం చాలా గొప్ప విశేషం. ఇక బెంగళూరులో ఈవిడకు ఒక సొంత కంపెనీ ఉంది. ఆ కంపెనీకి ఆవిడే సీఈఓగా కూడా వ్యవహరిస్తున్నారు. ఈవిడకి కొన్నేళ్ల క్రిందట అంటే రెండు వేల పది ఆ ప్రాంతాలలో పెళ్ళయిందనమాట. ఆయన పేరు వెంకట్. ఇక పెళ్ళైన తర్వాత కొన్నాళ్ల పాటు వీళ్ళ కాపురం బాగానే సాగింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఒక బాబు పుట్టాడు. బాబు పుట్టినప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య సఖ్యత లేదు. ఇక ఈ బాబు పెరుగుతూ ఉండడము, వాళ్ళిద్దరి మధ్య దూరము పెరుగుతూ ఉండడము జరిగింది. ఇక ఒకానొక దశలో ఇద్దరు విడిపోవాలనుకున్నారు. తాజాగా రెండు వేల ఇరవై మూడులోనే వాళ్ళు డైవోర్స్కి అప్లై చేశారు. డైవోర్స్కి అప్లై చేసిన తర్వాత వీళ్ళిద్దరికీ ఉన్న ఒకే ఒక బాబు ఈ చిన్న బాబు. అయితే ఈ బాబు ఒక హక్కుల్ని అంటే పెంపకానికి సంబంధించిన మొత్తం అంతా కూడా తల్లి సుచానాకే అప్పచెప్పారు. అయితే తల్లి సుచానా బాగానే యాక్సెప్ట్ చేసింది. కానీ తండ్రి ప్రేమ కొడుక్కి దక్కాలి అని చెప్పి ప్రతి సండే ఒక్క రోజు మాత్రమే కొడుకుని ఆహ్, తండ్రికి పంపించాలని చెప్పేసి కోర్టు తీర్పిచ్చారు. ఆ కోర్టు తీర్పు సుచానాకు నచ్చలేదు. దాంతో ఎంత దారుణానికి పాల్పడిందంటే తన సొంత కొడుకుని కడుపున పెట్టే పొట్టన పెట్టేసుకుందనమాట. అయితే అసలు జరిగింది ఏంటి అంటే గోవాలో ఒక ఆహ్, అపార్ట్మెంట్స్ రెంట్‌కి ఇస్తుంటారనమాట. అంటే కొంచెం స్టే చేస్తుండడానికి. ఆ గోవాలో అపార్ట్మెంట్‌లో ఆవిడ ఉండడం జరిగింది. ఇక ఒక సీసీటీవీ ఫుటేజ్‌లో కొన్ని వింత విశేషాలు బయటపడ్డాయి. అదేంటి అంటే ఈవిడ ఈ సుచాన అనే ఆవిడ తన బిడ్డతో కలిసి హోటల్ రూమ్‌లోకి వెళ్ళింది. హోటల్ రూమ్‌లోకి వెళ్ళిన తర్వాత దాదాపు ఒకటిన్నర రోజు వరకు ఆమె బయటికి రాలేదు. ఆ తర్వాత ఒకటిన్నర రోజుకి ఒక పెద్ద సూట్‌కేస్‌తో ఆవిడొక్కతే బయటకొచ్చి కింద రూమ్ ఖాళీ చేసేసింది. ఖాళీ చేస్తున్న సమయంలో అక్కడ ఆ హోటల్ సిబ్బందిని ఏమందంటే, నేను బెంగుళూరు వరకు వెళ్ళడానికి నాకొక టాక్సీ కావాలి అని కోరింది. అయితే హోటల్ సిబ్బంది ఏమన్నారంటే, టాక్సీలో వెళ్తే మీకు చాలా ఎక్కువగా ఖర్చవుతుందని, ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్తుంది.
చె- చెప్తారనమాట వాళ్ళు. అయితే వద్దొద్దు, నేను బెంగళూరు ట్యాక్సీలోనే వెళ్ళాలని చెప్పేసి రేటు నాలుగు రెట్లు ఎక్కువ ఉన్నా కూడా ట్యాక్సీనే బుక్ చేయించుకుని ఆ సూట్ కేసుని లోపల కారులో పెట్టేసి ట్యాక్సీ ఎక్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఒక గంట సేపటికి హోటల్ యాజమాన్యం అదంతా కూడా క్లీన్ చేయడం కోసం, హోటల్ రూమ్ క్లీన్ చేయడం కోసం లోపలికి వెళ్తే బాత్రూమ్ నిండా రక్తం మరకలుంటాయన్నమాట. దాంతో ఒక్కసారిగా హోటల్ సిబ్బంది భయపడిపోతారు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేస్తారు. వెంటనే సీసీటీవీ ఫుటేజ్ని చూస్తే వెళ్తున్నప్పుడు బిడ్డతో వెళ్ళిన ఈమె హోటల్ రూమ్లోకి వచ్చేటప్పుడు తనతో పాటు బిడ్డ లేడు. మధ్యలో ఎక్కడైనా సీసీటీవీ ఫుటేజ్ మిస్ అయిందేమో అని అందరూ చెక్ చేశారు. కానీ ఎక్కడా కూడా ఏది మిస్ అవ్వలేదు. అంతా కూడా పర్ పర్ఫెక్ట్గానే ఉంది. దాంతో పోలీసులకు అనుమానం వచ్చి వెంటనే ఇమీడియట్గా ఈ సుచానాకి ఫోన్ చేసి, మీ బావ ఎక్కడున్నాడు, రక్తం మరకలు ఎందుకు ఉన్నాయి అంటూ అడిగితే కళ్ళబుల్లి మాటలు చెప్పింది. నా కొడుకుని నేను మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో వదిలేశానని, కావాలంటే అడ్రస్ తీసుకోండని ఫేక్ అడ్రస్ ఒకటి ఇచ్చింది. దాంతో పాటుగా ఆ ఫేక్ అడ్రస్ని చూసిన పోలీసులు అవాక్కయ్యారు. దీంతో వెంటనే వాళ్ళు ఏం చేశారంటే ఈమెను డ్రాప్ చేసిన టాక్సీ డ్రైవర్ని పట్టుకున్నారు. పట్టుకుంటే ఆమె బెంగళూరుకి వెళ్ళిపోయిందని నియర్ బై పోలీస్ స్టేషన్ గురించి మొత్తం అంతా కూడా చెప్పేశాడనమాట ఆ టాక్సీ డ్రైవర్. దాంతో ఈమె పట్టుబట్టం పోలీసులకు జరిగింది. ఇంతకీ ఈమె ఈ మహాతల్లి కన్న కొడుకుని ఎందుకు చంపిందో తెలుసా? మొగుడుతో ఆ కన్న కొడుకు ఒక్కరోజు గడుపుతాడని, అలా ఒక్కరోజు గడపడం కూడా తనకి ఇష్టం లేక, కోర్టు తీర్పు నచ్చక, కొడుకును భర్త కలవకూడదని చెప్పి కొడుకును చంపేసింది. అసలు ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా? మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఆమె ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్ట్ ఏంటో తెలుసా? తన చిన్నారి బాబు ఒక చిన్న ఎక్వేరియంలో చేపలతో ఆడుకుంటున్నాడు. ఆ చేపలతో ఆడుకుంటున్న ఆ బాబును చూసి ఎవరికైనా కడుపు తరుక్కుపోతుంది. ఇంత చిన్న పసిబిడ్డన ఈ అమ్మాయి చంపేసింది అని. అంతేకాకుండా ఏం జరుగుతుందో చెప్పలేము, అలాగే బాల్యం అనేది ఎంతో గొప్పది, హాలిడేస్ అంటూ పిచ్చి పిచ్చి రాతలు పెట్టింది. ఆ రాతలకి ఆమె చేసిన పనికి పొంతనే లేదు అంటే ఆశ్చర్యమే లేదు. అయితే ఇక పోలీసులు ఇంకా నిగూఢమైన అర్థాన్ని బయటకు తీస్తున్నారు. అంటే అసలు ఇంకా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా, ఈమెను ఎవరైనా ప్రేరేపించారా, ఇట్లా అనమాట. ఈ ఘటన జరుగుతున్నప్పుడు తిన భర్త అసలు దేశంలోనే లేడు. ఆఫీస్ పని మీద వేరే చోటుకు వెళ్ళాడు. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే భర్త మీద ఉన్న కక్ష, ఆక్రోశంతో కొడుకుని పొట్టన పెట్టుకుంది ఈ దుర్మార్గపు తల్లి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.